దేశ ఆర్థిక ముఖచిత్రాన్ని ఆవిష్కరించే కేంద్ర బడ్జెట్ రేపు ప్రజల ముందుకు రానుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా తొమ్మిదోసారి పార్లమెంటులో పద్దును ప్రవేశపెట్టనున్నారు. అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యంగా మధ్యతరగతి ఆకాంక్షలు, రైతుల సంక్షేమం, రక్షణ రంగ బలోపేతం దిశగా ఈసారి కేటాయింపులు ఉండనున్నట్లు తెలుస్తోంది. రేపు వెలువడనున్న బడ్జెట్ అంచనాలపై Doordarshan Yadagiri ప్రత్యేక కథనం. దేశ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించేలా దీర్ఘకాలిక పెట్టుబడులను ప్రోత్సహించడంపై కేంద్రం దృష్టి సారించినట్లు ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమలకు వెన్నుదన్నుగా నిలిచే ప్రకటనలు వెలువడవచ్చని భావిస్తున్నారు. ముఖ్యంగా పారిశ్రామిక ఉత్పత్తుల పెంపునకు అవసరమైన రాయితీలు, సులభతర వాణిజ్య విధానాలపై పారిశ్రామికవేత్తలు భారీ ఆశలు పెట్టుకున్నారు.
పన్నుల విషయంలో వస్తే జిఎస్టీ రేషనలైజేషన్ చేశారు, అక్టోబర్లో జిఎస్టీ రేషనలైజేషన్ చేశారు. కానీ ఇప్పటికీ మన ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ కొంచెం బాగోలేదు ఎక్స్పోర్టర్స్కి, మిగిలిన వేర్ మన రా మెటీరియల్ మీద పన్ను ఎక్కువ పే చేస్తున్నాం, ఫినిష్ గుడ్ మీద తక్కువ ఉంది. అది కొంచెం రేషనలైజ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదే కాకుండా మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్కి పిఎల్ఐ స్కీమ్ ప్రస్తుతం పద్నాలుగు సెక్టర్లకే ఇచ్చారు. ఆ పద్నాలుగు సెక్టర్లు కాస్త ఇరవై సెక్టర్లు, లెదరు, మిగిలిన టాయ్స్ కానివ్వండి, లేకపోతే ఇంజనీరింగ్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి ఎక్స్టెండ్ చేస్తున్నామని మేము కోరుతున్నాం.
వేతన జీవుల చిరకాల కోరికైన ఆదాయపు పన్ను మినహాయింపులపై ఈసారి సానుకూల నిర్ణయం వెలువడవచ్చనే అంచనాలు ఉన్నాయి. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని పెంచడం, పన్ను స్లాబ్లను సరళీకరించడం ద్వారా సామాన్యుడి చేతిలో నగదు లభ్యత పెంచే అవకాశం ఉంది. అలాగే బీమా రంగంలో అదనపు ప్రయోజనాలు, మదుపుదారులకు ఊరటనిచ్చే ప్రకటనల కోసం మధ్యతరగతి వర్గాలు ఎదురుచూస్తున్నాయి. గత బడ్జెట్ తరహాలోనే ఈసారి కూడా మహిళలు, రైతులు, యువతకు పెద్దపీట వేయనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. అన్నదాతల ఆదాయాన్ని రెట్టింపు చేసే క్రమంలో మార్కెటింగ్ వసతుల కల్పన, గిట్టుబాటు ధరలపై ప్రత్యేక దృష్టి సారించే అవకాశం ఉంది. సాగు రంగంలో సాంకేతికతను జోడించి ఉత్పాదకతను పెంచేందుకు అవసరమైన కేటాయింపులపై వ్యవసాయ నిపుణులు చర్చించుకుంటున్నారు.
కేంద్ర ప్రభుత్వము చేసిన తీసుకొచ్చిన అనేక సంస్కరణల నేపథ్యంలో వాటి యొక్క ఫలితాలు ఇప్పుడు వస్తున్నాయి. కాబట్టి ఈ ఫలితాల నేపథ్యంలో ప్రభుత్వము నుంచి ఆశిస్తున్న పెట్టుబడులు చాలా ఉన్నాయి. అందులో ఇదివరకు ప్రధానమంత్రి గారు ఈ మధ్య కూడా మన వ్యవసాయము రసాయన రహిత వ్యవసాయము కావాల్సిన అవసరం ఉందని ఆయన చాలా ప్రసంగాల్లో చెప్పారు కూడా. అయితే National Mission on Natural Farming అని కేంద్ర ప్రభుత్వము ప్రకటించింది. దానికి ఒక కొంత నిధి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిధి ఇంకా భారీగా పెంచుతారని ఆశిస్తున్నాం.
రాష్ట్రాల అభివృద్ధికి తోడ్పడేలా నిధుల కేటాయింపులు ఉండాలని ప్రజలు కోరుతున్నారు. హైదరాబాద్లోని వాణిజ్యవేత్తలు చిన్న తరగతి వర్గాలకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని, తద్వారా మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సూర్యాపేట జిల్లా ప్రజలు తమ ప్రాంతానికి రైల్వే లైన్ ఏర్పాటు కోసం నిధులు ఆశిస్తున్నారు. యువతకు ఉపాధి, నిరుద్యోగ సమస్య పరిష్కారమే లక్ష్యంగా బడ్జెట్ ఉండాలని వారు విన్నవిస్తున్నారు.
సామాన్య ప్రజలకు, విద్యార్థులకు, రైతులకు మౌలిక వసతులు కలిసే విధంగా, రైతులకు నాణ్యమైన యూరియా కానీ ఎరువులు కానీ సరసమైన ధరలకు ఇచ్చే విధంగా, రైతుకు అందుబాటులో ఉండే విధంగా ప్రవేశపెట్టాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.
మారుతున్న భౌగోళిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రక్షణ రంగానికి బడ్జెట్లో అత్యంత ప్రాధాన్యం లభించనుంది. గత ఏడాది ఆరు పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లుగా ఉన్న రక్షణ వ్యయం ఈసారి ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల కోట్లకు చేరుతుందని అంచనా. ప్రపంచంలోనే అత్యధిక సైనిక వ్యయం చేస్తున్న దేశాల జాబితాలో భారత్ ఇప్పటికే ఐదో స్థానంలో నిలిచింది. సైబర్ వార్ఫేర్, అంతరిక్ష యుద్ధ తంత్రాల వంటి ఆధునిక సవాళ్లను ఎదుర్కోవటానికి భారీగా నిధులు అవసరమని రక్షణ రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దిగుమతులపై ఆధారపడడం తగ్గించి ఆత్మనిర్భర్ భారత్ క్రింద దేశీయంగానే ఆయుధ సంపత్తిని పెంచుకోవటంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. రెండు వేల పద్నాలుగులో కేవలం నలభై ఆరు వేల కోట్లుగా ఉన్న స్వదేశీ రక్షణ ఉత్పత్తులు ప్రస్తుతం లక్ష ఇరవై ఏడు వేల కోట్లకు పెరగడం విశేషం. మన సైన్యం, వైమానిక దళం, నౌకా దళాలను అత్యాధునిక సాంకేతికతతో పటిష్టం చేసేందుకు అవసరమైన నిధుల కేటాయింపులపై స్పష్టత రానుంది.
గత సంవత్సరము ఆరు లక్షల నలభై ఒకటి వేల కోట్లతో ప్రతిపాదించిన బడ్జెట్ ఈ సంవత్సరము ఆరు లక్షల ఎనభై ఎనభై ఒక్క వేల కోట్లకు మరి ఉంటుందని అంచనా వేస్తున్నారు. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ వేగంగా ముందుకు వెళ్తూ ఉంది. మనది హైయెస్ట్ మిలిటరీ ఎక్స్పెండిచర్లో కూడా ఉన్నాం. ప్రపంచ దేశాల్లో ఐదవ స్థానంలో ఉంటూ ఎనభై ఆరు బిలియన్ డాలర్ల బడ్జెట్ని మిలిటరీ కొరకు ఏర్పాటు చేయడం అయినది.
అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో మేళవించి వికసిత్ భారత్ బాటలో దేశాన్ని నడిపించేలా ఈ బడ్జెట్ ఉంటుందని యావత్ భారతావని ఎదురు చూస్తోంది. రేపు ఉదయం పదకొండు గంటలకు పార్లమెంటు వేదికగా వెలువడనున్న ఈ ఆర్థిక ప్రణాళిక సామాన్యుల ఆశలను ఏ మేరకు నెరవేరుస్తుందో చూడాలి. Bureau report, Doordarshan news.